హాయ్ అండి, నమస్తే. Welcome to Ammu kittu's World. మామూలుగా బొప్పాయి పండు బాగా మిగిల పండిపోతే తినడానికి ఇష్టపడరు కదండి. అలాంటప్పుడు ఒకసారి ఇలా హల్వా చేసి చూడండి, ఇంటిల్లపాది చక్కగా తింటారు. అంత బాగుంటుందండి ఈ హల్వా. చేసుకోవడం కూడా చాలా తేలిక, అలాగే చాలా త్వరగా అయిపోతుంది. బిగినర్స్ అయినా చిన్న పిల్లలైనా కూడా చక్కగా చేసేయొచ్చండి. మరి ఈ హల్వాని ఎలా చేసేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను 1 కేజీ వరకు ఉంటుందండి క్వాంటిటీ. ఈ బొప్పాయి పండు చక్కగా ఇదంతా కూడా పండిపోయింది. ఇలాగ హాఫ్గా కట్ చేసేసి లోపల ఈ వైట్ పార్ట్ని అలాగే ఈ గింజలన్నీ కూడా ఇలా ఒక స్పూన్తో చక్కగా తీసేసేయాలండి. తీసేసిన తర్వాత ఇలాగ హాఫ్గా కట్ చేసేసి, ఇక్కడ బాగా పండిపోయింది కాబట్టి ఇలాగ పైన ఉన్న తోలు రాదు కాబట్టి ఇలా కట్ చేసేసారంటే నైఫ్తోనే చక్కగా ఇదంతా వచ్చేస్తుందండి. ఇలా ముక్కలుగా కట్ చేసి ఇదంతా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసేసి బాగా బ్లెండ్ చేసుకోండి. ముక్కలు లేకుండా చక్కగా ఇలా బ్లెండ్ చేసేసుకొని ఒక స్ట్రెయినర్ పెట్టుకొని బౌల్ మీద ఇదంతా కూడా ఇందులో వేసేసి బాగా స్ట్రెయిన్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలు కానీ ఏదైనా ఉన్నా కూడా హల్వాలోకి బాగోవు. ఇలా స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మందంగా ఉన్న కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా ఇలా కట్ చేసి వేసుకొని ఇవి కొంచెం ఒక్క నిమిషం ఇలాగ సార్ట్ చేసి తీసేయాలండి. తర్వాత మనం గ్రైండ్ చేసిన ఈ బొప్పాయి పండు ఈ ప్యూరీని కూడా వేసేసుకొని ఇదంతా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 100 గ్రాముల వరకు పంచదార వేశాను. మీరు కావాలంటే ఈ ప్లేస్లో బెల్లమైనా వాడొచ్చండి. ఇలా మూత పెట్టి ఈ షుగర్ అంతా బాగా మెల్ట్ అవ్వాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని 3 to 4 spoons cornflour వేసి అందులో వాటర్ వేసి ఇలా పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోండి. షుగర్ అంతా చూసారా బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం కలిపెట్టుకున్న ఈ కార్న్ఫ్లవర్ పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకొని కలుపుతూనే లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా గెరిటతో కలుపుకోవాలండి. కార్న్ఫ్లవర్ పేస్ట్ వేసిన తర్వాత గెరిటతో కలుపుతూనే చేసుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ వేసానండి. అలాగే కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇదంతా కూడా హల్వా బాగా ఇలా ఉడికించుకోవాలండి. లాస్ట్లో ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు ఇలా మధ్య మధ్యలో నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక 50 గ్రాముల వరకు నెయ్యి పట్టిందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని ఒకసారి లాస్ట్లో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా కలుపుకొని ఈ స్టేజ్ వచ్చిందంటే ఇంకా స్టవ్ ఆపేసి వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇది చల్లారటానికి మాత్రమే వేరే గిన్నెలో వేస్తున్నానండి. ఇవి మామూలు హల్వా లాగా ముక్కలు ముక్కలుగా రావన్నమాట. ఎందుకంటే మనం 3 to 4 స్పూన్సే కార్న్ఫ్లోర్ వేసాం కదా, ఎక్కువ వేస్తే పపాయ టేస్ట్ పోతుందండి.
చూసారు.
చూసారు కదా, ఈ హల్వా చేసుకోవడం చాలా సింపుల్. తప్పకుండా మీరు కూడా ఈసారి ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.